Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు నా శుభాలు తెలియచేస్తా ఉన్నాను. ప్రతిదినము ప్రభు యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టుకొని చూసేటువంటి ప్రియమైన దేవుని బిడ్డలారా, నేటి ప్రభు యొక్క వాగ్దానము మనము చూద్దాం. యోహాను సువార్త 14వ అధ్యాయము 27వ వచనము. శాంతి మీకు అనుగ్రహించి వెలుచున్నాను, నా శాంతినే మీకు అనుగ్రహించుచున్నాను. లోకమిచ్చినట్టుగా నేను మీకు అనుగ్రహించుటలేదు. మీ హృదయమును కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ప్రియమైన స్నేహితులారా, యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్న మాటలు ఏంటంటే, శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను అంటూ ఉన్నారు. మనము అనేకమైన వేదనలు, శోధనలతో, అనేకమైన బాధలతో, అనేకమైన తలంపులతో మన హృదయాన్ని కలవరపెట్టుకుంటూ ఉంటాం. ఈ దైనందిన జీవితంలో భవిష్యత్తు గురించి ఆలోచనలు, మన యొక్క వర్తమానంలో మన పరిస్థితులను చూసి మనం ఎంతో కలవరానికి గురవుతూ ఉంటాం. అయితే యేసుక్రీస్తు ప్రభువారు మనకి వేస్తున్నటువంటి గొప్ప వాగ్దానం ఏంటంటే, శాంతిని మీకు అనుగ్రహించి వెళుతున్నాను అంటూ ఉన్నారు. యేసు ప్రభువారు మనకి శాంతిని ఇస్తూ ఉన్నారు, సమాధానాన్ని ఇస్తూ ఉన్నారు. లోకము మనకి శాంతినివ్వలేదు, సమాధానం ఇవ్వలేదు. ఒకవేళ లోకము ద్వారా నీవు సమాధానం పొందుకున్నప్పటికీ అది శాశ్వతమైన సమాధానము కాదు, శాశ్వతమైన శాంతి కాదు. ఎందుకంటే అది కొంతకాలం మాత్రమే మనల్ని తృప్తిపరచగలదు. మనుషులు కొంతకాలం మాత్రమే మనతో కలిసి ఉంటారు, బంధాలు కొంతకాలం మాత్రమే మనతో కలిసి ఉంటాయి. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నిరంతరము నిన్న, నేడు, రేపు ఏకరీతిగా ఉండేటువంటి దేవుడు. ఆయన అనుగ్రహించేటువంటి శాంతి మరి నిత్యము ఉండేటువంటి శాంతి. అందుకే ప్రభు చెప్తా ఉన్నాడు, లోకమిచ్చినట్లుగా నేను ఇవ్వడం లేదు అంటా ఉన్నాడు. లోకము బహుశా నీ అందాన్ని చూచి, నీ యొక్క ఆస్తిని చూసి, నీ యొక్క స్థితిగతులను చూసి నీకు సమాధానాన్ని ఇస్తుండొచ్చు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు నీలో ఉన్న ఎలాంటి గొప్పతనాన్ని, ఆధిక్యతను చూడకుండా తను స్వయంగా తన కృప ద్వారా నీకు నాకు శాంతిని అనుగ్రహిస్తూ ఉన్నాడు. అందుకే ప్రభు అంటా ఉన్నాడు, లోకమిచ్చినట్లుగా నేను మీకు అనుగ్రహించటలేదు అని. నీ దగ్గరున్న ఏదో ఆస్తిని చూసి, నీ దగ్గరున్న పరిస్థితులను చూసి ఆయన శాంతిని ఇచ్చేవాడు కాదు, సమాధానం ఇచ్చేవాడు కాదు. నిన్ను నిన్నుగా ప్రేమించి నీకు శాంతిని అనుగ్రహించేటువంటి దేవుడు మన దేవుడు. అందుకే ప్రభు చెప్తా ఉన్నారు, మీ హృదయములను కలవరపడనీయకుడి. బహుశా ఈరోజు నీ ఆలోచన, ఆవేదన, మరి నా పరిస్థితి ఏంటి, భవిష్యత్తు ఏంటి అని కలవరంతో ఉన్నావేమో. ప్రభు చేస్తున్న వాగ్దానం ఏంటంటే, మీ హృదయములను కలవరపడనీయకుడి, వెరవనీయకుడి. ఎంతమాత్రం మనం భయపడవలసిన అవసరత లేదు.
ఎందుకంటే జీవము గల దేవుడు మనకు వాగ్దానం చేస్తూ ఉన్నాడు, మన హృదయాన్ని కలవరపెట్టుకోవద్దని, దేనికి భయపడవద్దని. కాబట్టి మనుషులు చేసే వాగ్దానాన్ని చూసి మనము కొన్నిసార్లు ఎంతో ధైర్యంగా ఉంటాం. కానీ మన పరిస్థితుల్లో, కొన్ని ఇబ్బందికరమైన స్థితుల్లో వారు మనల్ని విడిచిపెట్టినప్పుడు ఆందోళనకు గురవుతూ ఉంటాం. కానీ మనకు వాగ్దానం చేసిన వాడు నమ్మదగిన వాడు, వాగ్దానాన్ని నెరవేర్చేటువంటి వాడు. కాబట్టి ప్రభు చేసిన వాగ్దానాన్ని పట్టుకొని ఈ దినము మనము ధైర్యంగా ముందుకు సాగిపోదాం.